అందరికీ హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కరుణాకనండి. ఈరోజు అయితేను ఒక మంచి రెసిపీతో అయితే వచ్చేసానండి. అదేంటంటేను చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో వంట రానోళ్ళు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే నేను చేసి చూపెడతానండి. నాకైతే ఇంతకుముందు బిర్యానీ వండాలంటే చాలా భయంగా ఉండేదనమాట. అదో పెద్ద టాస్క్ లాగా ఉండేది బిర్యానీ వండాలంటేను. చాలా టైం అయితే ఉండే పట్టేదనమాట బిర్యానీ చేయటానికి. నేను ఇలాగా దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేయటం నేర్చుకున్నానండి. చాలా సింపుల్గా అసలు ఒక ఇరవై నిమిషాల్లో అయితే అన్ని ఎన్ని కేజీలు రైస్ అయినా కానీ వండేయగలను అనమాట. ఇప్పుడు ఇంతకుముందు అయితే ఎసరు పోసి ఎసరు తగ్గిద్దేమో, తగ్గితేనేమో ఉడికేది కాదండి, పలుగ్గా ఉండేదనమాట. మరీ ఎక్కువైతేనేమో మెత్తగా అయిపోయేది. బిర్యానీ వండినప్పుడల్లా తిట్టించుకునేదాన్ని. ఇంకా అలా కాదని ఇలా దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేయటం నేర్చుకున్నాను చక్కగా. ఇప్పుడైతే ఎవరు వంక పెట్టరు అనమాట. నాకు చికెన్ అయితేను ఒక కేజీ అయితే కూరకని తీసుకొచ్చారండి. పిల్లలు బిర్యానీ వండమంటే బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చికెన్ని శుభ్రంగా కడిగేసేసి ఒక మందపాటి గిన్నెలోకి తీసుకొని అందులో కొద్దిగా కళ్ళుప్పు అయితే వేయండి. కళ్ళుప్పు అయితేనే బాగుంటుంది బిర్యానీలోకి. ఒక నిమ్మకాయ అయితే రసం పిండి వేసేసేయండి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారం, రెండు పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ అయితేనే ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఫ్రెష్ది అయితే బాగుంటుంది టేస్ట్ అన్నది. అల్లం చిన్నులపాయ పేస్ట్ ఎక్కువగా వేయమాకండి, మరుగు ఘాటుగా ఉంటుంది కదా. బిర్యానీలోకి మసాలాలు అన్నవి తక్కువగానే వేసుకోవాలండి. నేను కారం తగ్గించాను కాబట్టి పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువగానే ఒక మూడు స్పూన్లు అయితే మిక్సీ మిక్సీ పట్టింది, మూడు స్పూన్లు అయితే వేసుకున్నానండి పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్. ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేయటానండి రైస్ అన్నది కలర్ మారకుండా ఉంటుంది కదా. మనం కారం తగ్గించాం కాబట్టి ఈ పేస్ట్ వేయటానే బ్యాలెన్స్ అయిపోద్ది అన్నమాట. ఇవి మొత్తం కలిపేశాక ఇందులో మనం నేనైతే ఒక కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకున్నానండి. పెరుగు మట్టికి కంపల్సరీగా వేయండి, టేస్ట్ అన్నది బాగుంటుంది బిర్యానీలోకి. ఇందులోనే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసి కలిగి పెట్టేసేసుకొని మూత పెట్టేసి ఒక గంట గంటన్నర పాటు పక్కన పెట్టేసేయండి. టైం ఉంటే ఇంకొంచెం ఎక్కువసేపు నానబెట్టినా కానీ బాగుంటుంది అనమాట ముక్కకి మసాలాలు పట్టి. ఇప్పుడు రైస్ ఉడికించుకుంటాకి మనం నీళ్ళు అయితే మరిగించుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి ఒక వెడల్పు గిన్నెలోని వాటర్ అయితే వేసేసి మరిగించుకుందామండి. బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదండి, చెక్క, లవంగాలు, యాలకులు, అనాస పువ్వు, జాజికాయ ఇవన్నీ వేసేసి అందులో ఒక గుప్పిడైతేను కళ్ళుప్పు అయితే వేసానండి. కళ్ళుప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటేను రైసు రైస్కి కూడా ఉప్పు పట్టాలి కదా. ఈ వాటర్ అన్నవి తీసేస్తాం కదండి, అందుకని కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఒక నిమ్మకాయ అయితే రసం పిండుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మరసానికి ఉప్పుకి రైస్ అన్నది మంచి టేస్ట్ వచ్చింది. రైస్ కూడా చక్కగా పొడుగ్గాను ఉడికిద్ది అనమాట. ఇందులో కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి మరిగించుకోండి. ఇప్పుడు ఇవి మరిగేలోపు మనం ఉల్లిపాయలు అయితే వేయించుకుందామండి.
ఉల్లిపాయలు సన్నగా తరుక్కోండి, బాగా ఎంత సాధ్యమైనంత సన్నగా అయితే పొడవుగా తరుక్కుంటేనే తొందరగా వేగిపోతాయి. స్టార్టింగ్ ఉల్లిపాయలు వేయించేటప్పుడు హై ఫ్లేమ్లో వేయించుకోండి. తర్వాత లో ఫ్లేమ్లో అన్నది పెట్టేసేసేయండి అవి కొంచెం వేగుతున్న టైంలో. ఎందుకంటేను మరీ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయి చేదన్నది వచ్చింది కదండి. అలాగా తర్వాత లో ఫ్లేమ్లో పెడితేను క్రిస్పీగా అయితే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి జీడిపప్పు వేసానండి. ఈ వేడికైతే చక్కగా ఇవి కూడా ఎగిపోతాయి కదా. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. నేను ఇదే ఆయిల్లో ఇందాక చికెన్ అయితే కలిపి పక్కన పెట్టానండి. ఇదే ఆయిల్ అయితే వేసుకున్నాను నేను, ఉల్లిపాయలు వేయించిన ఆయిల్లోనే వండేసాను అనమాట. ఇప్పుడు ఈ ఎసరు మరిగిందో లేదో చూద్దామండి. ఇంకా మరగలేదు కదా. ఇందులో నేను ఇందాక మిరియాలను షాజీరా వేయటం మర్చిపోయానండి. అది వేసేసి కొద్దిగా నిమ్మరసం అయితే ఉంటే, నిమ్మకాయ ఉంటే పిండేసేయండి, ఇంకొంచెం ఉంటే పిండాను అనమాట. నిమ్మరసం కొంచెం ఎక్కువగా వేసుకున్నా కానీ బాగానే ఉంటుందండి. రైస్కి మంచి చక్కటి టేస్ట్ అన్నది వచ్చింది. ఇప్పుడు ఈ ఎసరు అన్నది మరిగిపోతుంది కదండి, బాగా మరగాలండి. ఎసరు అన్నది మరిగిన తర్వాత ఈ రైస్ అన్నది వేసేసుకుందాము. రైస్ వేసి ఒక్కసారి కలిగి పెట్టేసి పగ అలాగ ఉడకనియ్యండి. ఒక నిమిషం పాటు ఒక పొంగు వచ్చేంతవరకు అయితే కదపకుండా అలాగ ఉంచండి. పద్దాక కలిపితేను రైస్ అన్నది ఇరిగిపోద్ది కదండి. అలా కలపకుండా అలా వదిలేస్తాను, అదే ఉడికిద్ది అనమాట. ఒక రెండు పొంగులు రాగానే ఈ రైస్ అయితే మనం చికెన్ కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, నానబెట్టాం కదా, ఆ చికెన్లో అయితే తీసేసి ఒక్కొక్క గంట అయితే పలుగ్గా ఉన్నప్పుడే ఒక పొంగు రాగానే ఆ పొలుగ్గా ఉన్న రైస్నే వేసేయండి. కొద్దిగా ఉడికితే చాలండి. ఎందుకంటేనే మనం చికెన్ ఉడికేటప్పుడు ఎటు వాటర్ వచ్చింది కదా, మన పెరుగు అవన్నీ కలిపాం కదండి, ఆ వాటర్కి ఆ వేడికి అది రైస్ అన్నది ఉడికిపోద్ది అనమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడాను చాలా తక్కువ టైంలో అయితే ప్రిపేర్ చేసేయండి. మీరు ఏ రైస్తోనైనా కానీ, నార్మల్ రైసే కానీ, బాస్మతియే కానీ, చిట్టి ముత్యాలే కానీ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా వచ్చింది అనమాట. ఈ రైస్ అంతానే లేయర్ లేయర్గా వేసేసేయండి. ఈ మనం ఈ రైస్ తీసేటప్పుడు మంట అన్నది రైస్ అన్నది ఉడుకుతూనే ఉండాలండి, అప్పుడే చక్కగా ఉడికిద్ది అనమాట. ఇప్పుడు మధ్యలో కొద్దిగా షాజీరాని యాలకుల పొడి కొంచెం ఎక్కువైనా పర్లేదండి, టేస్ట్ బాగుంటుంది. వేసేసి మళ్ళీ దాని మీద రైస్ అన్నది వేసేయండి. పుదీనా కొత్తిమీర ఉంటే వేయండి, మధ్యలో కూడా బాగానే ఉంటుంది. మరీ పచ్చ పచ్చగా ఎక్కువగా ఉంటుందని నేను వేయలేదనమాట. ఇప్పుడు రైస్ అంతా వేసేసిన తర్వాత కొత్తిమీర పుదీనా జల్లేసుకొని పచ్చిమిర్చి అని జీడిపప్పు వేయించాం కదా, అవి కూడా పెట్టే జల్లేసుకోవటమేనండి. దీని మీద కొద్దిగా నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి వేస్తేను చాలా బాగుంటుందండి టేస్ట్ అన్నది. లేదంటే నార్మల్ రైస్ తిన్నట్టు ఉంటుంది కదా, టేస్ట్ అన్నది ఉండదు. నెయ్యి వేయటం వల్ల మనం బయట నుండి బయట రెస్టారెంట్లో బిర్యానీ లాగా అయితే ఉంటుంది అనమాట. నేను ఇందాక ఇది కుంకుమ పువ్వు ఉంటుంది కదండి, దాన్ని అయితే పాలల్లో అయితే వేసి నానబెట్టానండి. అదైతే వేద్దాము. ఇదైతే కుంకుమ పువ్వు వేయటం వల్ల కలర్ అన్నది చాలా బాగా వచ్చింది కదా.
ఇంకా నేను ఇంకా ఫైనల్గా అయితేను బిర్యానీ మసాలా అయితే వేసానండి. బిర్యానీ మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు మంట తగ్గించేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మంట అన్నది తగ్గించేసి ఆపేయండి. చూసారు కదా, చక్కగా చా కొద్దిగా మంట ఆపేస్తే ఆ వేడికి చక్కగా ఉడికిపోద్దండి రైస్ అన్నది. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. నచ్చిందండి? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. Thanks for watching.